హాయ్ అండి, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు నేను మీకు మటన్ బ్లడ్ కర్రీ చూపిస్తున్నానండి. మేమైతే ఈ కర్రీని నల్లా అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీ కర్రీ కూడా. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కర్రీ అంటే కర్రీ కాదండి, ఫ్రై లాగా వస్తుంది. ముందుగా ఈ రెసిపీ కోసం మటన్ బ్లడ్ని తీసుకోవాలండి. ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనిని ఒక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఈక్వల్ క్వాంటిటీలో పోసుకోవాలండి. జస్ట్ ముక్క మునిగేంత వరకు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కడాయిని తీసుకుని స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అన్నీ దగ్గరగా అయ్యి కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. వాటర్ని ఎక్కువ పోసుకుంటే డ్రైన్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది, నార్మల్గా పోసుకుంటే సరిపోతుంది. బ్లడ్ కుక్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. చూసారు కదా, బ్లడ్ ఈ విధంగా కుక్ అయిపోయింది. ఈ క్యూబ్స్ అన్నిటినీ వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఈ బ్లడ్ కర్రీ తినని వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్.
అలాగే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అన్నమాట.
ఇలా పీసెస్లా కాకుండా మీరు మ్యాష్
మ్యాష్ చేసుకున్న అయినా పెట్టుకోవచ్చండి, అది ఎలా అయినా మీ చాయిస్. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ మంట పెట్టకుండా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్లడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
సాల్ట్ మొత్తం ముక్కకి పట్టేలాగా ఇలా మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు అలాగే 1 టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారాన్ని తగ్గించుకోండి, సరిపోతుంది. అలానే సాల్ట్ కూడా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ కుక్ చేసేటప్పుడు వేసుకుంటాం కాబట్టి కర్రీలో ఒకసారి చెక్ చేసుకుని వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుందండి కర్రీలో నుండి. అప్పుడు 1 టీ స్పూన్ గరం మసాలా అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసి మరొక 5 మినిట్స్ పాటు టాస్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కానీ బాగుంటుందండి. నార్మల్గా కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.